నమస్కారం ప్రజలారా. గతంలో అంటే మా యొక్క ycp పార్టీ మంత్రులుగా ఉన్నటువంటి ఆర్కే రోజా గారు కొడాలి నాని ఏ విధమైనటువంటి పదజాలం వాడినారు? రజనీకాంత్ వచ్చినప్పుడు మన రాష్ట్రానికి రజనీకాంత్ గారు వచ్చి chandrababu నాయుడు గారిని పొగిడినాడు. ఆ పొగిడినటువంటి క్రమంలో ఏ విధమైనటువంటి భాష మాట్లాడినారు, దేనికి మాట్లాడాల్సి వచ్చింది అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ ఇక వీడియోలోకైతే మనం వెళ్దాం.
ஆந்திரா பாலிடிக்ஸ் எப்படி இருக்கும், என்ன நடந்தது எதுவும் தெரியாம chandrababu
ఆంధ్ర పాలిటిక్స్ ఎప్పుడు ఎరుకు ఎన్నా నడికిది అంటే ఏమి ఎట్లున్నాయి, మా రాష్ట్రంలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, మా రాష్ట్రంలోకి వచ్చినటువంటి పెట్టుబడిదారులు ఏంది, కంపెనీలు ఏంది, చిన్న గొడ్డల పోటు ఏంది, మేము కట్టినటువంటి పోలవరం ఏంది, జాబ్ క్యాలెండర్ ఏంది, మద్యపాన నిషేధం ఏంది, సిపిఎస్ రద్దు ఏంది, అదేవిధంగా మేము రాష్ట్రంలో మటన్ మాటలు చికెన్ మాటలు ఏ విధంగా తెరిచినాం, ఏ విధంగా అవినీతి అక్రమాలకు పాల్పడినాం, ఏ విధంగా గ్రావెలు చెన్నైకి తరలించినాం, ఏ విధంగా ఇసుక అక్రమంగా చేసినాం, ఏ విధంగా ఎర్రచందనం అక్రమంగా చేసినాం, ఏ విధంగా గంజాయికి రాజధాని చేసినాం, ఏ విధంగా డ్రగ్స్కు రాజధాని చేసినాము, నీకు వాళ్ళకి ఎప్పుడు తెలియంపా అని అని రోజాదా సొల్రారు. నా నిల్లే అదిదా నా పేసరాయిపు ఏమనింది అదే. ఇప్పుడు తమిళ్ మీకు అర్థం కాకపోవచ్చు, నాకు అర్థమైన కాడికి నేను చెప్తా. ఏమనింది, ఆంధ్రాలో జరిగేది ఏమి తెలుసు అనింది. అదే ఏమి తెలుసు అనే దానికి నేను ఇప్పుడు మీకు ఇదంతా కూడా చెప్పడం జరుగుతుంది. చెప్పమ్మా సొల్లింగా.
நாயுடு வீட்டுக்கு கூப்பிட்டாங்க, சாப்பாடு போட்டாங்க, ஒரு ஸ்கிரிப்ட் கொடுத்தாங்க, சாப்பிட்டு அந்த ஸ்கிரிப்ட் படிச்சுட்டு சொல்றதுங்கிறது கரெக்ட் இல்ல.
ఏమంటుంది, నువ్వు వచ్చినావు, ఆయన ఇంటికి పిలిచినాడు, అన్నం పెట్టినాడు, సాప్టియే నువ్వు సాపిట్టేదికప్పుడు స్క్రిప్ట్ కొడతారే అంత స్క్రిప్ట్ పరిచిట అంటుంది. అంటే ఆయన ఇచ్చినటువంటి స్క్రిప్ట్ నువ్వు చదివే, నువ్వు రాష్ట్రం నువ్వు చదివితే అదేం ఉపయోగం లేదు అనింది. ఓకే సరే, அதுக்கப்புறம் இங்கே ஒரு கொடாలి నానిదా ఇరికే, కొడాలి నాని అన్నా పేசுறாరో అది కూడా పాకలో ஒரு వట్టం.
జీరో. అక్కడ హీరో, ఇక్కడ జీరో. ఆ
అక్కడ హీరో ఇక్కడ జీరో, రజనీకాంత్ ఎక్కడైనా హీరో నేరా బఫూన్, మనమే ఒక డకాయిట్లు, మనమే ఒక లంగాలు, మనమే ఒక క్యాన్సర్ పేషెంట్లు అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అనుకుంటారు. దీనికి ఏం సమాధానం చెప్తాము చెప్పండి.
జీరో వచ్చి ఇక్కడ చెప్తాడు chandrababu నాయుడు పరిపాలన బాగుంటది, వీడి విధానం బాగుంటది, వీడి పిండాకుడు బాగుంటది అని చెప్పి.
నీకు పెడతారు పిండాకుడు, క్యాన్సర్ పేషెంట్ కదా దగ్గరలో పెడతారు పిండాకుడు, ఏం తొక్కులాడగాకు, మొన్న ఏదో కళ్ళు తిరిగి పడిపోయినావంట, అది కూడా చెప్తారు. ఏం చేస్తావుగా, ఎందుకు ఇట్లాంటి గడ్డి తినే మాటలు, ఎన్ని వేల ఓట్లతో ఓడిపోయినాము, కొంపమంద రోడ్డు వేసుకోవాలా, గుడివాడిని ఏ విధంగా ఏ విధంగా మాదక ద్రవ్యాలకు అడ్డాగా మార్చినాము, ఏ విధంగా క్యాసినోలు, కోడి పందాలు, గుండాట, ఏమిరా రే నువ్వు మాట్లాడే రుంతా కథలు చేసినావు, అందుకే కదా నిన్ను మూల ఒక ముండబ మాదిరి కూర్చొని పెట్టినారు మూల. ఏం చేస్తావు దాన్ని? ఇంకా
తను చెప్పినటువంటి డబ్బా కబుర్లు సినిమాల్లో చెప్పుకుంటే
குறைக்காத
సినిమాల్లో చెప్పుకునే సినిమాల్లో హీరోని ఆయన మన మాదిరి ఏమి బఫూన్ కాదు, మన మాదిరి రాలి క్లీనర్ కాదు ఆయన. అర్థమైందా? అర్థమైందా రాజా అంటాడు ఇను.
நாயும் இல்ல, குறை சொல்லாத வாயும் இல்ல.
కుక్క నోరు.
ஆக மொத்தத்துல இந்த ரெண்டும் இல்லாத ஊரு இல்லை. అర్థమైందా రాజా?
రాజా చెప్పు రాజా, పదకొండు సీట్లకు పడినావు రాజా, నూట యాభై ఒక్క స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాయి రాజా, ఇప్పుడు దేనికి పదకొండు సీట్లకే పడిపోయినావు రాజా అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి అని చెప్పి కోరుకుంటూ నమస్కారం.